అరవై ఐదు వార్డులో మరి న్యూ IT దగ్గర రాత్రిపూట మరి రెవెన్యూగా వాళ్ళకి ఏదైనా ఉంటే పేపర్ రూపం ఉంటే రెవెన్యూ రూపం ఉంటే క్లియర్గా ఉంటే పగలపూట కట్టుకోవాలి తప్ప కానీ రాత్రిపూట రెండు వందల మంది వచ్చి హడావడి చేసి కబ్జా చేస్తే ఇది పద్ధతి కాదు. ఇలాంటి విషయాలు చేయడం వల్ల మీ అందరం అయితే ఖండించడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని విషయంలో మళ్ళీ ఇంకోసారి జరిగితే కలెక్టర్ వారికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మరి పల్లా శ్రీనివాసరావు, గాజువాక శాసనసభ పల్లా శ్రీనివాసరావు కూడా ఇప్పుడు వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ కంప్లైంట్ కూడా కూడా జరిగింది ఎంఆర్ఓ గారికి. మరి రాత్రిపూట మా వాళ్ళు చాలా మంది వచ్చి ఆపడం జరిగింది. ఆపడం వచ్చిన కూడా గందరగోళం జరిగింది. ఆ గందరగోళంలో ఇబ్బందులు పడతాయని ఆ రోజు రాత్రిపూట ఆగాం. మరి నైట్ ఏ విధంగా పేపరు వాళ్ళు డాక్యుమెంట్స్ కానీ ఉంటే పగల పబ్లిక్గా రెవెన్యూ చూపెట్టి వేసుకుంటే ఏ ఇబ్బంది ఎవరికి ఉండలేదని చెప్పి సమూహం చెప్పుకున్నాం.
ఎన్ని సుమారు ఎన్ని కట్టుంటారు?
పద్దెనిమిది సైట్లు మరి సుమారుగా పద్దెనిమిది సైట్లు వేయడం జరిగింది.
ఎవరు ఏంటని గుర్తుపెట్టారు? ఎవరు
ఎవరనేది తెలియదు. ప్రజలు నైట్ అయితే వచ్చేసారు. మరి మరి ఎంత రాత్రి రాత్రి వేయడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది సమూహం తెలుసు.
ఎవరు ఆపారండి? ఎవరు చేశారు?
అంటే నైటు మా కొవ్వూరి కృష్ణ గారు, తర్వాత అలాగే అంగకృష్ణ గారు చాలా
రైట్ నివాస్ కూడా వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
రట్టివాసు వచ్చాడా?
ఫోన్ ఫోన్ చేశాడు.
రట్టివాసు వచ్చాడు. రట్టివాసు గారు కూడా వచ్చి ఆపారంట దీనికి. అదే కొవ్వూరి కృష్ణ గారు, రట్టివాసు గారు, అంగకృష్ణ గారు చాలా అలాగే మన ఏం పేరు
కోరారు కృష్ణ, కోరారు కృష్ణ, అదే జనసేన.
జనసేన
జనసేన కనకేష్ కనకేష్
వచ్చాడు వచ్చాడు.
కనకేశ, జనసేన పార్టీ కనకేశ కూడా రాత్రి రావడం జరిగింది.
కనకేష్.
మరి వచ్చి వెంటనే ఆపడం జరిగింది. వాళ్ళకి ఏమైనా పేపర్లు ఉంటే పబ్లిక్గా రెవెన్యూ ద్వారా చూపెట్టి చేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఎందుకంటే పబ్ అది పబ్లిక్కి కావాల్సిన ప్లేస్లోని ఇలా చేయడం కరెక్ట్ కాదు. పబ్లిక్ ఎంత అవసరం ఉన్న ప్లేసులు ఇవి పబ్లిక్. ఎందుకంటే ఈరోజు గ్రౌండ్ కావాలన్నా పిల్లలకి ఆడుకోవడానికి ఈరోజు ప్లేసులు లేవు ఎక్కడ కూడా. జనసంచయం పెరిగింది కానీ ప్లేసులు ఎక్కడ లేవు. కానీ ఇలాగ రాత్రి రాత్రి కబ్జాలు చేయడం కరెక్ట్ అయితే కాదు. దీనికి ఈ విషయంలో ఖండిస్తున్నాం అందరూ కూడా.